హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసు కదా. తెలియని వాళ్ళు అయితే ముందు వీడియో చూసేసేయండి. ఆ వీడియోకి ఈ వీడియో కంటిన్యూ. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే, కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలన్నమాట. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అవన్నీ కూడా ఒకసారి చూసేసేయండి. హైప్ బటన్ కూడా ఇవ్వండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, చందమామ అప్పుడే వస్తున్నారనమాట సముద్రంలో నుంచి. చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక నేను వచ్చింది ఏంటంటే Sagara Harathi, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు pournami కదా, ఆ రోజు అయితే samudram దగ్గర చీరాల వాటర్ దగ్గర Sagara Harathi అయితే ఇస్తున్నారు. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఒక చందమామ భలే కనిపిస్తున్నారు ఇక్కడ కూర్చొని చూస్తుంటే. నా ఫోన్కి అయితే చిన్న లైట్ లాగా కనిపిస్తున్నారు, కానీ రియల్గా అయితే మాత్రం చాలా పెద్ద చందమామ చాలా బాగా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ అభిషేకాలన్నీ అంటే పంచామృతం అభిషేకం అయిపోయింది, పాలాభిషేకం అయిపోయింది. పాలాభిషేకం ప్రతి ఒక్కరి చేత, ఇక్కడున్న ప్రతి ఒక్క మనిషికి అవకాశం ఉంది, మనం వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు స్వామివారికి. అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ విభూది, అలాగే కుంకుమ, పసుపు, గంధం వీటిలన్నీ అభిషేకం చేశారు కదా, అది కూడా అక్కడ ఉన్న ప్రతి ఒక్క మనిషికి అయితే పంచారనమాట. అదిగో నా దగ్గర గిన్నెలో కనిపిస్తుంది కదా, అభిషేకం చేసిన విభూది, పసుపు అవన్నీ కూడా తీసి గిన్నెలోకి తీసుకుని అందరికి పంచారు. అలాగే రాఖీలు కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరికి రాఖీలు ఇచ్చారు. రాఖీలు ఇచ్చి రాఖీలు మేము చెప్పిన టైంలో కట్టుకోమని చెప్పారు. అలాగే మీ రాఖీ ఎవరెవరు కట్టుకోవచ్చు, అసలు రాఖీ అనేది ఎలా స్టార్ట్ అయింది అదంతా కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ అయితే రాఖీలు పెద్దవాళ్ళ చేత చిన్నవాళ్ళు కట్టించుకోండి, తల్లిదండ్రుల చేత అయినా భర్తల చేత అయినా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు అంట. ఇప్పుడైతే నేను మా వారి చేత ఫస్ట్ నేను కట్టించుకున్నాను. నెక్స్ట్ అయితే మా వారికి నేను కడుతున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను మా వారికి రాఖీ కట్టడం. అసలు మా వారు వాళ్ళ చెల్లెళ్ళ చేత, వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు వాళ్ళు కూడా ఎవరు రాఖీ కట్టరు. అదొక పెద్ద స్టోరీ చెప్తాను ముందు ముందు వీడియోస్లో ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మేము ఎందుకు రాఖీ చేసుకోము అని. రాఖీ చేసుకోమంటే మా హస్బెండ్ వాళ్ళు చేసుకోరు, మా పిల్లలు అయితే చేసుకుంటారు, మేము చేసుకుంటాం. దానికి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది, పెద్దది కాదులే చిన్న స్టోరీ, ముందు ముందు ఎప్పుడైనా చెప్పేసుకుందాం. ఇప్పుడైతే మేము ఆ రాఖీలు కట్టుకునేసరికి ఇక్కడ హారతి అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇంకా కుర్చీ, మేము ఎక్కడో లాస్ట్ని కూర్చున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చేసాను అనమాట స్టేజ్ దగ్గరికి వీడియో తీసుకుందాం అని చెప్పేసి. పైన అంతా వీడియోస్ తీసుకునే వాళ్ళు, ఫొటోస్ తీసుకునే వాళ్ళు వాళ్ళంతా ఉన్నారు. మనకు వీడియో తీసుకోవడానికి అంతగా చూడండి నా తెప్పలు మామూలుగా కాదు అసలు. కరెక్ట్గా హారతి ఇచ్చేది కొంచెం క్రియేటివిటీగా తీద్దామంటే ఎవరో ఒకరు అడ్డు వస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్, వీడియోస్, వీడియో కాళ్ళు, అసలు వీడియో కాల్స్ కూడా అంటే ఇంటికాడ దగ్గర ఉన్న వాళ్ళకి వీడియోస్ కాల్ చేసేసి చూపిస్తూ ఉన్నారనమాట. నిజంగా కృష్ణహారతి, గంగాహారతి ఇట్లా రకరకాల హారతులు ఫోనుల్లో, టీవీల్లో ఇలా చూడడమే కానీ రియల్గా నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. అది కూడా సముద్రానికి, అంటే Sagara Harathi అంటే ఈ నదులన్నిటికీ తండ్రి సముద్రుడు అంట. ఈ సముద్రానికి ఇస్తే అన్ని నదులకి ఇచ్చినట్టేనని అక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. అవన్నీ కూడా చెప్పారు, Sagara Harathi అనేది ఎందుకు ఇస్తారనేది, మన హిందూ ధర్మం గురించి, అలాగే రాఖీ పండగ గురించి అవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారిని చక్కగా అలంకరించారు. చూడండి, ఆ హారతి వెలుతురులో స్వామివారు ఎంత బాగా కనిపిస్తున్నారు అంటే చాలా బాగా కనిపిస్తున్నారు అనమాట. ఇక ఈ హారతి ఇచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మంత్రపుష్పం ఇస్తాము, మీరు మంత్రపుష్పం వేసి స్వామివారి దగ్గర ఫొటోస్, వీడియోస్ ఇంకా కొంతసేపు ఉండాలన్నా ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే నేను ఇది ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ టైము కార్తీక మాసంలో అసలు Sagara Harathi అంటే ఏంటో చూద్దాం అని కార్తీక మాసంలో వెళ్తే అప్పుడు మాకు టైం సెట్ కాలేదనమాట. నాలుగింటికి అన్నారు, మేమేమో మూడింటికి వెళ్ళి ఆడ కూర్చున్నాం. అక్కడ ఏమీ అసలు ఐదింటి వరకు ఉన్నా ఏమీ సందడి సప్పుడు లేదు. ఇక వచ్చేసామన్నమాట. ఆ అదృష్టం ఈరోజు Sravana pournami, వరలక్ష్మీ వ్రతము. ఈరోజైతే ఈ అదృష్టం నాకైతే దక్కిందనమాట. చూడండి ఎంత బాగుందో కదా, స్వామివారికి హారతి ఎదురు పెట్టారు, స్ఫటికలింగం. మళ్ళీ కార్తీక మాసంలో స్థైవికలింగము, ఆ పేరైతే నాకు పలకటం లేదు. ఆ రోజైతే కార్తీక మాసంలో దైవకలింగం కాశీ నుంచి వస్తుందంట. మీ తోచిన చందాలు మీరు ఇవ్వండి అని చెప్తున్నారు. అక్కడి నుంచి తెప్పించి ఆ రోజైతే కార్తీక మాసం pournami రోజు అక్కడ హారతి అయితే ఇస్తారంట. ఇది ఖచ్చితంగా నేనైతే మంత్రపుష్పం వేసి స్వామివారికి అయితే నమస్కరించుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు ఏమన్నా ఫొటోస్ వీడియోస్ దిగాలనుకుంటే లాస్ట్ వరకు, అంటే మన వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే ముందు మేము ఉండాలి, స్వామివారి దర్శనమైనా అలాగే ఏదన్నా ప్రసాదమైనా ఏదైనా సరే తన్నుకోవటం తోసుకోవటం, స్టేజ్ ఏమో ఇసుకలో ఉంది కదా పడిపోయిద్ది కొంచెం ఆగండి అన్నా కూడా ముందు మేము ముందు మేము అన్నట్టుగా ఉన్నారు. ఇక నేను కూడా స్వామివారికి మంత్రపుష్పం వేసేసి అక్షంతలు వేయించుకొని పంతులు గారి చేత తీర్థం తీసుకున్నాను. స్వామివారికి అభిషేకం చేశారు కదా, ఆ పాలు అయితే పంచామృతం అవైతే ప్రసా తీర్థం ఇచ్చారు వెళ్ళిన వాళ్ళందరికీ. అలాగే ప్రసాదం వచ్చేసి కలకండ పులుపులు కోసి పులిహోర అయితే పెట్టారు. ఇక్కడ నేను వీడియో తీసుకోవడానికి కుదరట్లేదు అనమాట, ప్లేట్ వంగిపోతుంది. ఇంకా ప్రసాదం పెట్టైనా తీసుకొని వీడియో తీసుకొని వీడియో తీసుకొని అంటున్నారు. ఇది ఎక్కడ ఏంటి, చాలామంది రామాపురం బీచ్ అనుకుంటున్నారు. రామాపురం బీచ్ కాదు, ఖచ్చితంగా ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురు వాడరేవు ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా samudram దగ్గర అనమాట. సముద్రానికి దగ్గర అలలు అలలు వచ్చి ఆ స్టేజ్ని తాకేంత దగ్గరగా పెట్టేసి కొంచెం కొంచెం డిస్టెన్స్ అనమాట, అంత దగ్గరగా పెట్టేసి హారతి అయితే ఇస్తున్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే, ఫుల్ హ్యాపీ అనిపించింది కూడా. మనం ఇలాంటి స్పెషల్ డేస్ అప్పుడు ఇలా టైం స్పెండ్ చేయడం. జనం కూడా చాలామంది వచ్చారు, నేను అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చారు. నేనైతే అంత జనం ఉండరు అందరికీ తెలియదు అనుకున్నాను. ఇక ముందు ముందు ఏమన్నా ఇంకా పెరుగుతారేమో కానీ నేను అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చారనమాట. ఇక రాఖీలు కట్టుకున్నాం, ప్రసాదం తీసుకున్నాం, ఇంటికైతే బయలుదేరతా. రాఖీలు నిన్న తీసుకొచ్చుకున్నాం, గురువారం రోజు తీసుకొచ్చాను, కానీ స్వీట్స్ అయితే తీసుకొచ్చుకోలేదు. ఇప్పుడు చీరాలు వెళ్ళి స్వీట్స్ తీసుకొచ్చుకుందామని చీరాలు వెళ్ళాం అటు సైడ్ నుంచి. అస్సలు స్వీట్ షాప్లో ఉన్నారు, నేను వీడియో తీయలేదు కానీ తర్వాత అనిపించింది వీడియో తీస్తే బాగుండేదని. ఎంతమంది ఉన్నారు అబ్బా, మెట్ల కింద దాకా ఉన్నారు. మేము ఒక్క స్వీట్ షాప్కి వెళ్ళిందిలే, ఇంకా ఎక్కువ వెళ్ళలేదు. అంటే బాగుంటాయి అక్కడ, అందుకని చెప్పేసి రవి స్వీట్స్ అక్కడికి వెళ్ళేసి రిటర్న్. అసలు బండి కూడా ఆపలేదు. ఇంకెక్కడ నుంచున్నా అంటే గంట గంటన్నర. ఆల్రెడీ మా సిస్టర్కి ఫోన్ చే అంటే ఆ రోజు కాదు, నేను ఇంక ఇంటికి వచ్చేసాను కదా, మా సిస్టర్ వాళ్ళది చీరాలు కాబట్టి వచ్చేటప్పుడు తీసుకొస్తారని వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మేము ఆల్రెడీ <laughs> నిన్న వెళ్ళి తెచ్చుకున్నాము, గంటన్నర నుంచున్నాము, మాకే స్వీట్స్ దొరకలేదు. మాకు మూడు బాక్సులు ఇస్తే మూడు బాక్సులు కొనుక్కోవడానికి వెళ్తే ఒక బాక్సే వచ్చింది. మా అందరికి అయ్యే, అంటే వాళ్ళ వాళ్ళ ఆడపడుచులకి వాళ్ళందరికీ కూడా అవే అని చెప్పేసి మా చెల్లి చెప్పింది. సరే ఇబ్రిపల్లిలో అన్నా తెప్పిద్దాం అనుకుంటే మనకేమో ఇక్కడ అంత టేస్ట్ ఉండవు, ఆ షాప్లో అయితే బాగుంటాయని కొంచెం అలాగనమాట. ఇక ఫైనల్లీ ఇది రాఖీ పండగ రోజు వీడియో అనమాట. శుక్రవారం శనివారం రెండు రోజులు వీడియో వచ్చేసి. స్వీట్స్ అయితే తీసుకురాలేదు. ఇంకా ఉదయాన్నే మా వారిని చాక్లెట్లు అన్నా తీసుకురా, స్వీట్స్ ఎటు దొరకలేదు కదా అని చెప్తే స్వీ చాక్లెట్స్ అయితే ఒక రెండు మిల్కీ బార్ తీసుకొచ్చారు. అలాగే మైసూర్ పాక్ ఒక పావు కేజీ తీసుకొచ్చారనమాట. పిల్లలకి నాకు ముగ్గురికి కావాలి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా తమ్ముడికైతే రాఖీ గడ వచ్చాను నేను. ఇక్కడ పొద్దున్నే పని చేసుకొని గబగబా ఉదయాన్నే కట్టేసేసి వెళ్ళిపోయి పని చేసుకుందాం అనుకుంటే ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు నేను రాఖీ కట్టేసరికి టైము పన్నెండు పన్నెండు దాటింది కూడా. ఇంకా ఇంకో చెల్లెలు రాలేదు, మేమిద్దరం కట్టేసాం, నేను ఇంకో చెల్లి కట్టామన్నమాట. మా పిల్లలు ఇంకా మా మా చెల్లెళ్ళ మా చెల్లెళ్ళు వస్తే మా వాళ్ళ అబ్బాయి కూడా వస్తారు, మా పిల్లలు కూడా కట్టాలన్నమాట. అవి కూడా నేను వీడియో అయితే పెడతాను, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి అవన్నీ కూడా. నా పిల్లలు పిల్లలు కట్టాలన్నా వాళ్ళు రావాలి. ఏంటోనబ్బా ఈ ఇన్స్టాలో చాలా వీడియోస్ చూస్తున్నాను, కానీ నేను కట్టేశాను. మాకు ఫొటోసు వీడియోస్ ఈ మధ్య ఏంటంటే వీడియోసు ఫొటోసు వీటికే ఎక్కువ టైం అయితే గడిచిపోతుంది. రెడీలు అవ్వాలి. అంతకుముందు ఏంటంటే ఇంట్లోనే ఉంటారు కాబట్టి స్నానం చేసామా కట్టేసామా అయిపోయింది. హారతులు గీరతలు అక్షంతలు అవి కూడా ఏమి వేసేదాన్ని కాదు. రాఖీ కట్టేసేసి స్వీట్ పెట్టేసేసి, ఇక్కడ ఏం జరిగిందంటే వాడికి స్వీట్ నోట్లో పెట్టంగానే ఫోటో ఉండకుండా తినేసాడు. మళ్ళీ స్వీట్ పెడుతున్నాను. వీడియో ఇంకా ఉంది, నెక్స్ట్ వీడియో చూడండి.